నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు మనం చూస్తున్న వీడియో ఏంటంటే మహాకుంభాభిషేకానికి నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తారు, ఎలా తెస్తారు అనండి. ఒక ఏనుగుతోటి పంతులు గారు ఇలా వాటర్ తీసుకొని వస్తున్నారు కదా చిన్న బిందెతోటి. అలాగే పదహారు వందల ఇరవై మంది మహిళలు కూడా చిన్న చిన్న బిందెలతోటి చెప్పులు లేకుండా గుండ్లకమ్మ ప్రాజెక్ట్ నుంచి సింగరకొండ వరకు ఇలా బిందెలతోటి నీళ్ళని తీసుకొచ్చి మహాకుంభాభిషేకం చేశారండి. మీరు ఈ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు, మహిళలు ఎవరికి చెప్పులు లేవండి. అలాగే ఈ మహాకుంభాభిషేకం జరిగిన తర్వాత ధ్వజస్తంభ ప్రతిష్టాపన కూడా జరిగిందండి. ఇవన్నీ పంతొమ్మిదో తారీఖున జరిగినాయి. గుండ్లకమ్మ ప్రాజెక్ట్ నుంచి అద్దంకి మీదుగా సింగరకొండ వెళ్ళేటప్పుడు ఈ తొంభై తొమ్మిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. ఈయన్ని దాటుకునే మనం సింగరకొండ వెళ్ళాలి. ఇటువైపు నుంచి వెళ్తున్నట్లయితే ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరిగిందని చెప్పాం కదండి, అది ఇదే. మీరు ఎవరైనా వెళ్ళుంటే ఇంకేమైనా జరిగి ఇంకెలా అయినా తెలుసుంటే మాకు ఒకసారి కామెంట్ చేయండి.